గోపాల కృష్ణ గోపాల చూడమని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్ ఎస్ అంటే యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ రెండు వేల పదిహేడులో రిజిస్టర్ కాబడి ఒక పటిష్టమైనటువంటి ఆర్గనైజ్డ్ సెక్షన్ ఏదైతే ఉందో ఉపాధ్యాయ ఉద్యోగ అధికార వర్గాలన్నీ కూడా కలిసి ముఖ్యంగా నెల్లూరులో మొదలైనటువంటి ఒక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా తన ప్రభావాన్ని, తన యొక్క పరిధిని విస్తరించుకుంటూ ఈవెన్ తెలంగాణలో కూడా అక్కడ ఉన్నటువంటి యాదవ్ ఉద్యోగులు, అధికారులు, ఉపాధ్యాయులు అందరికీ సంబంధించినటువంటి సమస్యల మీదనే కాకుండా ఏదైతే వచ్చామో, ఏ సెక్షన్ నుంచి వచ్చామో, ఏ మార్జినైజ్డ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చామో, ఏ గ్రామాల నుంచి వచ్చామో ఆ గ్రామాల యొక్క లేదంటే వెనకబడినటువంటి తరగతుల యొక్క విద్యార్థుల విద్య కోసం మొదటి ప్రాధాన్యత ఇచ్చారు. వారి సమస్యలతో పాటు ఎక్కడైనా పిల్లలు కోచింగ్లకు వెళ్ళడం కావచ్చు, లేదంటే ఫీజులు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న విద్యార్థులు కావచ్చు, వారందరి కోసం payback to society A concept ఉందో తిరిగి మళ్ళీ సొసైటీకి ఇద్దామనే కాన్సెప్ట్తో ఉద్యోగాలు పొందింది ఈ వర్గం నుంచి, ఈ జాతి నుంచి, ఈ వంశం నుంచి వచ్చారు. మళ్ళీ పేబ్యాక్ టు సొసైటీ అని సొసైటీకి మళ్ళీ తిరిగి పేద విద్యార్థుల కోసం మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చారు. అదేవిధంగా సమీకరించు సమీ సమీకరించు సహకరించు బోధించు అనేటువంటి పద్ధతిలో ఆ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని ప్రతి గ్రామ గ్రామాన ఈ ఎస్ యొక్క ప్రాబల్యం విస్తరిస్తుంది. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఆ సొసైటీ నుంచి, ఆ వర్గం నుంచి, ఆ సామాజిక వర్గం నుంచి వచ్చినప్పుడు ఎవరైతే ఆ చదువుకున్నటువంటి ఆర్గనైజ్డ్ సెక్షన్ చెప్పేటువంటి మాట ఆ కింది ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి మార్జినలైజ్డ్ కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, చక్కగా వింటున్నారు. వినడమే కాదు, ఆచరిస్తున్నారు. ఎక్కడైనా సమస్య వస్తే ఎస్ దృష్టికి తీసుకొస్తున్నారు. ఎందుకంటే సమాజం అన్న తర్వాత వివిధ వర్గాలు, వివిధ డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ ఒక తాటి మీదకి వచ్చేసి సమస్య ఎప్పుడైనా ఒక ఏదైనా ఉన్నప్పుడు సంఘటితంగా అందరూ పోరాడుతున్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకుంటూ ముఖ్యంగా పేద బడుగు బడుగుల వర్గాల కోసం, యాదవ బిడ్డల కోసం ఎస్ చేస్తున్నటువంటి కృషి నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా మళ్ళీ ఈరోజు నెల్లూరులో ఎస్ దాని యొక్క పునరంకితం అవుతూ రవీంద్ర గారు అధ్యక్షతన జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారి శ్రీనివాస్ గారి జనరల్ సెక్రటరీ నే నేతృత్వంలో నెల్లూరులో తన ప్రభావాన్ని, స్టేట్ ప్రెసిడెంట్ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో తన ప్రభావాన్ని, మిగిలిన కార్యవర్గం రమేష్ గారు కావచ్చు, మిగిలిన అందరూ కూడా. మేము రాష్ట్ర సచివాలయంలో పనిచేస్తాం. రాష్ట్ర సచివాలయంలో పనిచేసేటప్పుడు కింద ఎక్కడైనా ఏదైనా జరిగినప్పుడు ఆ తాలూకు ఈవెన్ కలెక్టర్తో సహా ఎవరిదైనా కానీ మాట్లాడగలిగేటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఆ దిశగా చాలా తీవ్రమైనటువంటి ఒక పద్ధతిలో సంఘటితమై పేద విద్యార్థుల కోసం లేదంటే ఉద్యోగుల హక్కుల కోసం, ఉద్యోగుల సమస్యల మీద పోరాడడానికి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు చాలా దశల్లో చాలా పనులు చేస్తాం. కానీ సొసైటీకి తిరిగి ఇవ్వడం అనేది మనం లాస్ట్ బ్రీత్ లోపల లేదా రిటైర్మెంట్ లోపల మనం చేయాల్సినటువంటి పనులన్నీ ఉంటాయి. ఎస్ వేదికగా ఈ సరైనటువంటి దిశగా ఎస్ నడుస్తోంది. ఆ దిశగా వీళ్ళు చే వీరు ఎస్ సంఘం చేసేటువంటి అన్ని పనులకు, అన్ని కార్యక్రమాలకు ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ యాదవ్ ఉద్యోగులే కాదు, రాష్ట్ర ఉద్యోగులందరూ కూడా దీనికి మద్దతుగా నిలుస్తాం. భవిష్యత్తులో చేపట్టబోయే అన్ని కార్యక్రమాలకు, ఎందుకంటే ముఖ్యంగా మనం భయపడకుండా ఉండాల్సింది రెండే రెండు, ఒకటి మృత్యువు, రెండు ఏదో జరుగుతుంది భవిష్యత్తులోని భవిష్యత్తు మీద భయం. ఈ రెండు వదిలేస్తే మనం ఖచ్చితంగా ఎక్కడైనా ఏదైనా సాధించడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా పిల్లల విద్య మీద మనం దృష్టి పెట్టాలి, ఆ దిశగా ఆలోచిస్తారని. ఎందుకంటే వంద సంవత్సరాల కింద వైశ్య బ్యాంక్ వచ్చింది, వంద సంవత్సరాల కింద రెడ్డి హాస్టల్ ఉంది, వంద సంవత్సరాల కిందట రకరకాలుగా చౌదరి ఇది జస్టిస్ పార్టీ ఉంది. ఇలా ఉన్నప్పుడు యాదవులు కూడా సంఘటితమై ఆ దిశగా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల, పేద వర్గాల పిల్లల విద్య కోసం కృషి చేస్తారని, ఏ సమస్య ఉన్నా విద్యార్థుల కోసం, ఉద్యోగుల హక్కుల కోసం ఎస్ సంఘటితంగా పోరాడుతుందని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను.
యాదవ్ ఉద్యోగుల పిల్లలు మరి ఈ సమాజం, ఈ సామాజిక వర్గంలో ఉన్న పిల్లలందరినీ కూడా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ ఓరియంటేషన్లో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని గమనించి వివిధ రకాల చాలామంది ఉన్నారు. ఈ మధ్యన నోటీసులు కూడా వచ్చినాయి. క్రికెట్ లాంటి మంచి క్రీడలు కూడా రాణించలేక, ఆర్థిక స్తోమత లేక చాలామంది ఇబ్బందులు పడుతున్న పిల్లలు, మంచి నైపుణ్యం కలిగిన పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ అదేవిధంగా రకరకాల విద్యల్లో కూడా ప్రావీణ్యం ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈ సభ్యులందరూ కూడా నేను చెప్పగలిగేది, ఈ జిల్లా అందరికీ కూడా ఉద్యోగస్తులను మనం కూడా కొంత కంఫర్ట్గా ఉద్యోగం చేసుకున్నాము, మనం అందరం కూడా కంఫర్ట్గా జీవిస్తున్నాం. కానీ కొంచెం కృష్ణయ్య గారు చెప్పినట్టు మార్జినలైజ్డ్ సెక్టర్స్, ఆ మార్జినైజ్ మార్జినలైజ్డ్ సెక్టర్ అనేది గ్రామాల్లో నుంచి గ్రాస్ రూట్స్ లెవెల్లో గ్రామ స్థాయి నుంచి కూడా ఐడెంటిఫై చేసుకొని కొంత వెలుగులోకి రాని పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళకి అదేవిధంగా కెరీర్ గైడెన్స్, చాలామంది ఉద్యోగస్తులు ఇప్పుడు ఈరోజు అందరం ఉద్యోగులు ఉన్నామంటే కూస్త కాస్త కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాసి అందరం కూడా పైకి వచ్చిన వాళ్ళమే, ఏదో కేవలం గాలిలో ఉద్యోగాలకు రాలేదు.
మీకున్న నైపుణ్యాన్ని ఒక వేదిక చేసుకొని ఇది ఒక ప్లాట్ఫామ్గా ఎస్ఎఫ్ ప్లాట్ఫామ్ని ఒక career guidance programs every summer క్యాంపుల్లో పెట్టి పిల్లలందరినీ పిలిపించి అందరినీ ఒక దగ్గరికి ఏర్పాటు చేసి వాళ్ళలో ఒక ఒక నమ్మకాన్ని కలిగించి విద్యాపరంగా ఇంకే నైపుణ్యం పరంగా కూడా వాళ్ళకి మేము సహాయం ఉంటామనేది సంస్థ యొక్క ఉద్దేశంలో ప్రధానమైన వాళ్ళ అంశం ఏంటంటే వాళ్ళ వెల్ఫేర్కి వచ్చి ఎంప్లాయీస్ సొసైటీ అనేది వాళ్ళ ఎంప్లాయీసే కాకుండా ఈ ఎంప్లాయీస్ యొక్క పిల్లలు కానీ మనకు తెలిసిన మన బంధువర్గాల్లో కానీ మనకు తెలిసిన మన పరిధిలో అందరి పిల్లల్లో యొక్క నైపుణ్యాన్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మనము ఆర్థిక సహాయం చేసి వాళ్ళని కూడా సమాజానికి ఈ రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా చాలా గొప్పగా ప్రభుత్వాలు కూడా చే పనిచేస్తున్నాయి. అందరూ మనకే మనమే ఐడెంటిఫై చేసుకొని మన పిల్లల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని మంచి శిఖరాలకు అధిరోహించే విధంగా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
సొసైటీకి ఫౌండర్ని కూడా స్టార్ట్ చేసింది ఎస్ ఫౌండరు రాష్ట్ర అధ్యక్షుని వెంకటేశ్వరుని నా పేరు. సార్, యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ నెల్లూరులోనే పురుడు పోసుకునింది. నెల్లూరులోనే స్టార్ట్ చేసి స్టేట్ వైడ్ పదమూడు జిల్లాలు తిరిగి అన్ని జిల్లాల్లో కమిటీలు వేయడం జరిగింది. ఈ మధ్య గుంటూరులో కూడా కమిటీ వేయడం జరిగింది. అట్టే స్టేట్ వైడ్ అన్ని జిల్లాలు అయిపోయిన తర్వాత కూడా మనం స్టేట్లో ఒక పెద్ద ఆఫీస్ కూడా ఓపెన్ చేయాలనుకుంటున్నాం. అదే స్టేట్లో ఏ ఎంప్లాయీకి ఏ సమస్య వచ్చినా కూడా మేము మనం చేయగలిగిన హెల్ప్, వాళ్ళకి ఏదైనా మనం చేయగలిగిన హెల్ప్ చేస్తున్నాం. స్టేట్లో ఉండే ఎంప్లాయీస్ అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి వాళ్ళందరికీ పరిచయం, ఇప్పుడు ఎక్కడెక్కడో ఉంటామో వాళ్ళందరినీ పరిచయం చేయడం కార్యక్రమం కూడా చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.